ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని 8 సాగునీటి సంఘాల ఎన్నికలు జరిగాయి. అన్ని సాగునీటి సంఘాలను టీడీపీ సానుభూతి పరులు ఏకగ్రీవంగా కైవసం చేసుకున్నారు. మార్కాపురం, పెద్ద యాచవరం, శివరాంపురం, పెద్ద నాగులవరం, బోడపాడు, వేములకోట, తిప్పాయిపాలెం, మిట్టమీద పల్లిల సాగునీటి సంఘాలు ఏకగ్రీవమయ్యాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు మధ్య ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించినట్లు తహసీల్దార్ చిరంజీవి తెలియజేశారు.
మన మార్కాపురం మండలంలో నీటి వినియోగదారుల సంఘాలు ఒక 8 ఉన్నాయి. 8 గాను ఈరోజు ఎన్నిక నిర్వహణ శ్రీయుత జిల్లా కలెక్టర్ యొక్క ఆదేశాల ప్రకారంగా తగు ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. చక్కగా ప్రతి వెన్యూలో చట్ట ప్రకారంగా నోటీస్ అంతా పబ్లికేషన్ చేసి ఓటర్లందరికీ అవేర్నెస్ కల్పించి ఈ రోజున నిర్వహణకి సిద్ధమయ్యాము. దాంట్లో భాగంగా మార్కాపురం మండలంలో ఉన్నటువంటి శివరాంపురం నీటి వినియోగదారుల సంఘంకి ఎలక్షను మార్కాపురం పట్టణంలోని ఎస్వికేపి కాలేజీ నందు నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ మొత్తం 6 టీసీలు ఉన్నాయి. 6 టీసీల్లో 5 టీసీల వరకే ఇవాళ ఎన్నిక నిర్వహిస్తూ ఉన్నాం. టీసీ మెంబర్ ఎన్నిక అనేది ఈ పాటికే పూర్తి అయిపోయింది ఏకగ్రీవంగా. సో మధ్యాహ్నం 3 గంటల నుండి 5 గంటల వరకు ఎవరైతే ఇప్పుడు ఎన్నుకోబడ్డారో ఈ 5 మంది వారి చేత ప్రెసిడెంట్ని అలాగనే వైస్ ప్రెసిడెంట్ని ఎన్నిక నిర్వహిస్తున్నాం. వాళ్ళు ఈ 5 మందిలో ఎన్నుకుంటారు. మన మార్కాపురం మండలంలో నీటి వినియోగదారుల సంఘాలు ఒక 8 ఉన్నాయి. 8 గాను ఈరోజు ఎన్నిక నిర్వహణ శ్రీయుత జిల్లా కలెక్టర్ యొక్క ఆదేశాల ప్రకారంగా.